ఓన్లీ ఈ తాండూరు నుండే పదకొండు మంది.
మా ఈ పిల్లలు ముగ్గురు, లక్ష్మీనారాయణపూర్ ఒకరు, హాజీపూర్ ఇద్దరు, రాజీవ్ కాలనీ ఒకరు, ఇక్కడ బృందావన్ కాలనీ ఒకరు, ఇందిరానగర్లో గౌతాపూర్లో ఒకరు.
ఆ, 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 ఆ. అంటే కేవలం ఒక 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 ఏరియా కావచ్చు, లేదనుకుంటే ఒక చిన్న పట్టణం కావచ్చు, దానికి సంబంధించి కేవలం ఒకళ్ళు చనిపోయారని చెప్పేసి అని అంటేనే చాలా వరకు అన్ని ఇండ్లలో
ముషర్ దర్గా దగ్గర కూడా ముగ్గురు.
ఇది బ్లాక్ డే సార్, మా తాండూరుకి బ్లాక్ డే గానే వర్ణిస్తాం సార్.
శోకసంద్రం అయిపోతుంది.
మా ఘోరం సార్, పదకొండు పదమూడు మంది, దాంట్లో నాకు తెలిసిన నలుగురు ఐదు మంది మంచి ఎడ్యుకేటెడ్, మంచి టాలెంట్ ఉండి ఫ్యూచర్లో ఉన్నత శిఖరాలకు పోయే వ్యక్తులే సార్ వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ అది మిస్సింగ్ సార్. తాండూరులో తాండూరు పేరు పేరు వస్తుండే సార్, అసలు స్టూడెంట్స్ మిస్ అయినాం సార్ ఈ రోడ్డు యాక్సిడెంట్ వల్ల.
ఒకప్పుడు ఒకప్పుడు ఏంటంటే తాండూరు అనేది ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి కూడా చాలా మందికి తెలియదు. సరే ఏదో మారుమూల గ్రామమో మారుమూల పట్టణమో అని చెప్పేసి అనుకుండే, కానీ ఏదైనా ఒక మంచి జాబ్ తెచ్చుకొని లేదనుకుంటే ఏదైనా మంచి విషయం ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి తాండూరు అనేది తెలియాలని చెప్పేసి గతంలో మీరు అనుకున్నారేమో. కానీ తాండూరు నుండి ఒక్కటే బస్ యాక్సిడెంట్లో పదకొండు పన్నెండు మంది చనిపోయి ఒక చెడు రోజుని తాండూరులో ఇలా జరిగిందని చెప్పేసి అయితే అందరికీ తెలుస్తుంది. దాని గురించి మీరేమనుకుంటున్నారు?
తాండూరు అంటే ఆయన తాండూరు వాసిగా తాండూరు గుర్తింపు పొందిన టౌనే సార్, ఊరే సార్. మాకు మేము షాబాద్ స్టోన్కి ఫేమస్, కందికి ఫేమస్, చాలా మంచి నాయకులు అనుకోండి, ఎడ్యుకేషన్ బాగానే ఉంటుండే. కానీ ఇసోంటి డే వల్ల మేము రికగ్నైజ్ అయితే అవుతామని చెప్పేసి అయితే అనుకోలేము. ఇసోంటి ఇన్సిడెంట్ మా తాండూరు వాసుల పైన అవుతుంది అని కూడా అనుకోలేము సార్. ఇది మేము బ్లాక్ డేగా వర్ణిస్తాం సార్. మా పిల్లలు మా కళ్ళ ముందు పిల్లలు సార్ వాళ్ళు, మా కళ్ళ ముందు పిల్లలు ఈరోజు ఇట్లా అయ్యారు అని చెప్పేసి అనుకోలేకపోతున్నాం, అసలు తీసుకోలేకపోతున్నాం సార్. అది మేము మరీ ఘోరంగా ఉంది పరిస్థితి అయితే.
అండ్ దాని తర్వాత అన్న మామూలుగా అంటే సాటి ఒక మనిషిలాగా మాట్లాడుతున్నాను ఒక విషయంలో ఏంటంటే, నిన్నటి వరకు కారులో పోతే అరే కారులో యాక్సిడెంట్ అవుతా ఉన్నాయి చనిపోతా ఉన్నారని చెప్పేసి వినేది, బైకులు పోతే ఆ బైకులు బైకులు గుద్దుకుంటవి, టూ వీలర్ కాబట్టి ఎప్పుడు పడిపోతుందో ఏంటో అని చెప్పేసి అనుకుండే. అండ్ దాని తర్వాత ఇంకా నిన్నటి వరకు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు తగలబడిపోతున్నాయి ఇంకేదో అని చెప్పేసి ఉండే. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సులు కూడా ఇలాంటి యాక్సిడెంట్కి గురి అయ్యి పంతొమ్మిది నుండి ఇరవై మంది చనిపోవడం అంటే రేపటి రోజున మీ ఇంట్లో నుండి, అంటే ఇలా అనుకోవడం కాదు, మేబీ ఆ రోజు ఏదైనా వచ్చినప్పుడు మేమైనా ఉండొచ్చు, ఎగ్జాంపుల్ మేమైనా ఆ బస్సుల్లో ట్రావెల్ చేయవచ్చు.
ఖచ్చితంగా ఇది అన్ప్రిడిక్టబుల్ సార్, ప్రిడిక్ట్ చేయలేము ఎవరం, ఎప్పుడు ఎట్లా లైఫ్ ఎట్లా అవుతుందని చెప్పేది చెప్పలేము కదా. కానీ ఒకటి అంటే కామన్ పీపుల్ ఏమనుకుంటారంటే గవర్నమెంట్ వే ట్రాన్స్పోర్టేషన్లో పోతే ట్రైన్స్ కానీ లైక్ ఆర్టీసీ బస్సెస్ కానీ కొంచెం సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాము, అనుకుంటారు కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు గవర్నమెంట్ వెహికల్స్ కాబట్టి కొంచెం సేఫ్ సైడ్ ఉంటాం కదా అనుకుంటాం. కానీ government as as a government కూడా ఫ్రీ బస్సులు అని చెప్పేసి అవి అవి అని చెప్పేసి మీరు కెపా కెపాసిటీకి మించిన బస్సు పబ్లిక్ని దాంట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తే ఇలాంటివి అయితే కదా సార్, కంట్రోల్ కాకపోవడము అవి ఇవి. బస్సులు అంటే భయం అవుతుంది సార్. మూడు రోజుల నుంచి బస్సు అంటే భయం అవుతుంది. అంతకుముందు అంటే మేము బస్సులు ఎక్కువ అవుతుండే, మాకు ట్రైన్ అవైలబిలిటీ ఉంది హైదరాబాద్కి కాబట్టి బస్సు తక్కువ ఎక్కుతుండే. అది కష్టమే సార్.
చాలా వరకు ఆర్టీసీ బస్సుల్లో అక్కడక్కడ రాసి ఉంటాయి కొటేషన్లు ఏమనంటే ఆర్టీసీ బస్సులు అంటే గవర్నమెంట్ బస్సులు సురక్షితం, శుభ్రం, సురక్షితం, శుభప్రదం అని చెప్పేసి ఏదో ఉంటాయి.
అది రాయడం వరకే సరిపోతుంది సార్. అది రా అది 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 రాయడం వరకే సరిపోతుంది సార్. నేను నేను అంటే ఈరోజు నాకు మాకు తెలిసిన పిల్లలు చనిపోయినాను కదా సార్, చాలా రోజుల నుంచి ఉంటుండే. అసలు ఏంది అసలు అరవై మంది యాభై మంది ఇప్పుడు ఒక ఫంక్షన్కి బస్సు తీసుకొని పోతే అదే ఆర్టీసీలో ఒక ఫంక్షన్ ఉంది మాకు బస్సు కావాలని చెప్పేసి యాభై మంది కన్నా ఎక్కువ వస్తే ఛార్జ్ చేస్తారు సార్. యాభై మంది కన్నా ఎక్కువ వేస్తే ఛార్జ్ వస్తుంది సార్.
ఇది మెయిన్ పాయింట్ ఇది
ఇప్పుడు ఐదు వేల రూపాయలు బస్ కిరాయి అనుకుందాము, యాభై మందికి అలో చేస్తారు. యాభై ఒక్క మంది ఉంటే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలని చెప్తారు చెప్తారు.
చెప్తారు.
అసొంటి టైంలో మీరు ఇరవై మందిని ఇరవై రెండు మందిని ఇరవై ఐదు మందిని ఎక్కువ తీసుకెళ్తే ఎంతవరకు కరెక్ట్ సార్? మా అంటే మీ దగ్గరకు వస్తే ఒక తీరుగుంటారు, మంది పబ్లిక్ దగ్గరకు వస్తే అంటే పబ్లిక్ ప్రాణాలు మీకు ఏమి వీలదా సార్? మంది ఒక పెళ్లిలో శుభకార్యానికి బస్సు తీసుకెళ్తే మా బస్సులు డ్యామేజ్ అవుతాయని చెప్పేసి డబ్బులు ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి గొర్రెల మంద లెక్క మందిని కట్టేసుకొని తీసుకొని పోతారా సార్? అది కూడా కరెక్ట్ కాదు సార్ సార్ దానిపైన కూడా ఆలోచించాలి సార్.
అండ్ దాని తర్వాత నియోజకవర్గం ఏమొస్తుంది సార్? ఇది తాండూరు నియోజకవర్గం.
తాండూరు నియోజకవర్గం.
అయితే ఈ తాండూరు నియోజకవర్గం గురించి లాస్ట్ కొన్ని నెలల క్రితము అసెంబ్లీలో ఒక చర్చ జరిగింది. ఏమనంటే ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా వరకు చాలా ఏరియా రోడ్లు అన్నీ బాగుపడ్డవి, మంచిగా ఉన్నవి, టూ వేలు, ఫోర్ వేలు, సిక్స్ వేలు అయినవి. కానీ ఈ తాండూరుకి సంబంధించినటువంటి రోడ్లు మాత్రం ఇప్పటి వరకు బాగుపడట్లేదు. అండ్ ఈ తాండూరుకి సంబంధించినటువంటి విలేజెస్లో ఎక్కడ చూసినా కూడా ఒక రకమైన డిస్కషన్ ఉంది. మా విలేజెస్కి మా సిటీస్కి ఉన్నటువంటి రోడ్లను చూసి మా ఇంట్లో ఉన్నటువంటి అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లేదు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, దాని తర్వాత అమ్మాయిలకేమో అబ్బాయిలు చూడడానికి రావట్లేదు అని చెప్పేసి విన్నాను.
అదే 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 అది మా దురదృష్టం సార్, మా దురదృష్టం అది. కూతవేటు దూరంలో ఉన్నాం హైదరాబాద్కి, మేము రాష్ట్ర రాజధానికి హండ్రెడ్ అండ్ కిలోమీటర్స్ ఉన్నాం. కానీ మాకు రోడ్స్ దీని దీంట్లో అంటే ఏమంటే రాజకీయ ఒత్తిడులు సార్.
ఓకే.
ఈడ మా లోకల్గా ఉన్న నాయకులు కూడా మాకు సపోర్ట్ చేయలేదు సార్. మా తాండూరు గురించి ఎప్పుడు మా తాండూరు పైన డబ్బులు దండుకోవడమే తప్ప మా తాండూరు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేరు. ఇంకోటి not only roads sir, education కూడా చాలా వీక్ ఉంది సార్. అప్పుడెప్పుడు క్రీస్తు పూర్వం అన్నట్ల ఒక డిగ్రీ కాలేజ్ ఉంటుంది. తర్వాత మేము ఎడ్యుకేషన్ మా టెన్త్ అయిన తర్వాత ఒక డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఒక డిగ్రీ కాలేజీలు వస్తున్నాయి. కానీ స్పెసిఫిక్ కోర్సులు చేయాలా ఏం చేయాలన్నా కానీ హైదరాబాద్కి వెళ్ళాలి సార్. అసలు కోర్సులు కానీ లేవు సార్. అలాంటప్పుడు ఎడ్యుకేషన్ ఉన్నా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ హైదరాబాద్ పైన డిపెండ్ ఉన్నాం సార్. That మాతో ఉన్న డిస్టిక్ మా డిస్టిక్ నాయకులు మొత్తము ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం అసంటివి చేయడమే తప్ప మా తాండూరు ప్రాంత అభివృద్ధి గురించి అయితే ఎప్పుడు చర్య తీసుకోలేరు. ఇప్పుడైనా మీకు ఈ చర్య వలన కనువిప్పై ప్లీజ్ దయచేసి అందరి నాయకులకు ఒకటే కోరుతున్నాము. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళ తెలిసిన వాళ్ళని కాదు కానీ ఎవరికైనా ఎవరికైనా పానాలు పానాలు ఎవరి పిల్లలైనా పిల్లలే. అతి తొందరలో మీరు రో రోడ్ వైండింగ్ చేసి సిక్స్ లేన్ రోడ్ సార్. ఎప్పుడో పేపర్లలో చూస్తుంటాం సార్, నూరు కోట్లు శాంక్షన్ అయినాయి, మూడు వందల కోట్లు శాంక్షన్ అయినాయి, పదమూడు వందల కోట్లు శాంక్షన్ అయినాయి. రోడ్డు వైండింగ్ గురించి ల్యాండ్ అక్విజిషన్ జరిగింది అది ఇది అంటారు, కానీ చర్యలే లేవు సార్. దానికి ఏ- ఏమంటారు సార్, అది ఆ, ఇదే లేదు సార్, ఇంప్లిమెంటేషన్ అయితలేదు. ఇప్పుడు ఈ ఈ దానికన్నా చర్య ఇది తీసుకొని మీరు ఇనిషియేట్ చేయాలి సార్. ఇనిషియేట్ ఎవరైనా ఒకరు తీసుకొని ఇనిషియేట్ చేసి రోడ్ వైండింగ్ చేయాలి సార్.